ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargavadeva. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మేక దానం. సో మేక దానం వలన ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, మేక ఎవరికి దానం చేయాలి, ఎందుకు దానం చేయాలి, ఎలా దానం చేయాలి, ఏమైనా ప్రొసీజర్ ఉందా అనే విషయం చూద్దాం. సో మేక దానము అనేది బేసిక్గా మల్టిపుల్ గ్రహాల కారకత్వం వహిస్తుందండి. ఎస్పెషల్లీ మీ జాతకంలో రవిగ్రహం బాగలేకపోయినా, బుధగ్రహం బాగలేకపోయినా, గురుగ్రహం బాగలేకపోయినా, చంద్రగ్రహం బాగలేకపోయినా కూడా మీరు మేక డొనేట్ చేయాలి. ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి, అది ఎవరికి చేయాలి అనేది మళ్ళీ లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ ఇంకా వచ్చేసి పితృదోషం ఉన్నప్పుడు కూడా మేక అనేది దానం చేయొచ్చు. అండ్ వింశ దశ అంతర్దశలు అనేది జరుగుతూ ఉంటాయి కదా. ఈ దశ అంతర్దశల్లో మనకు కొన్నిసార్లు ఏమైందంటే మారక దశలను జరుగుతూ ఉంటాయి. ఈ మారక దశలు సంభవించినప్పుడు కూడా మేక అనేది దానం చేయాల్సి ఉంటుంది. మేక దానం అనేది మనకు కేతుగ్రహాన్ని కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. సో మారక దశల్లో కేతు ప్రభావం వచ్చినప్పుడు కూడా మేక అనేది దానం చేయాల్సి ఉంటుంది. మీ జాతకంలో శని కేతువులున్న కేతు దా మేక దానం చేయాలి. గురు కేతువులున్న మేక డొనేట్ చేయాలి. రాహు కేతువులు ఎస్పెషల్లీ చంద్రునితోటి ఉన్న శనితోటి ఉన్నా కూడా మేక డొనేట్ చేయాలి. నెక్స్ట్ రవి రాహువు రవి కేతువు మేక డొనేట్ చేయాలి. శని చంద్రుడు మేక డొనేట్ చేయాలి. ఇంకా వచ్చేసి మీకు మేక కాంబినేషన్స్ బేసిక్గా కేతు యొక్క దశ అంతర్దశల్లో ఒకసారి చెక్ చేసుకొని పక్కాగా మేక దానం అనేది చేయాల్సి ఉంటుంది. ఇక సో ఇలా మనము మేక అనేది రకరకాల కాంబినేషన్లలో గ్రహాల్లో మేక డొనేషన్ అనేది ఉంటుంది. మేకే ఎందుకు? ఏమి పిల్లి డొనేట్ చేయొచ్చు కదా, కప్ప డొనేట్ చేయొచ్చు కదా, లేదంటే ఏదైనా ఒక స్నేక్ డొనేట్ చేయొచ్చు కదా, మేకే ఎందుకు అంటే మేక అహంకారానికి ప్రతీకమండి. అహంకారానికి ప్రతీక మేక. సో మీరు అడగచ్చు, అహంకారానికి ప్రతీక మేక అంటున్నారు, బట్ అది ఎలా పాసిబుల్ అంటే అంటే చూడండి, ఇదంతా ఒక పెద్ద స్టోరీలండి. ఇప్పుడు మళ్ళీ అదంతా చెప్తే మళ్ళీ దానికి ఒక వంద క్వశ్చన్లు వస్తాయి మళ్ళీ నాకు. మేక అనేది రెండు రకాలుగా, ఒకటి అహంకార పూరితము, రెండోది వచ్చేసి అజ్ఞానము. ఈ రెండిటికి అది మనకు సింబల్ అన్నమాట. సో అందుకని ఆ మేకను మనము భగవంతునికి సబ్మిట్, ఇక్కడ దానం అంటే నేను బలి అనట్లేదు, మళ్ళీ ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి, దానము అంటున్నాను, బలి అనట్లేదు. సో అది మీరు తాంత్రికులకు కానీ మీరు లోకల్ ఉన్న బ్రాహ్మణులకు కానీ డొనేట్ చేస్తారు అంటే మీ యొక్క అజ్ఞానాన్ని, మీ యొక్క అహంకారాన్ని భగవంతునికి సబ్మిట్ చేసినట్లు మేకదానం చేసినారు అంటే. ఆ మేకదానం చేసిన తర్వాత ఆ మేక తీసుకున్నాడు ఏం చేస్తాడైతే వానిష్టం, ఓకేనండి. ఇప్పుడు ఎట్లా వాళ్ళు బలులు చేస్తారా లేదంటే మేకల్ని పెంచి పోషిస్తారా అనేది వాళ్ళ ఇష్టం. గోదానం వినింటారు మీరు, ఇట్లా దాని అంటారు, మేకదానం అనేది చేస్తారు. మొన్న మధ్య మేము చాలా మందికి మేకదానాలు కూడా చేయించాం కామాఖ్యలో.
సో, ఇలా మేకదానాలు చేసినారు అంటే ఏమవుతుందంటే మీకు గండాంతర దశల నుంచి చాలా మటుకు బయటపడతారు. అండ్ నేను చెప్పిన ఈ గ్రహస్థితులన్నీ కూడాను కొంచెం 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 సెట్ అవుతాయి. ఎస్పెషల్లీ రవి సరిగా లేని వాళ్ళు పక్కా మేకదానం అనేది చేయాల్సి ఉంటుంది. ఇది బ్రాహ్మణులకి చేస్తారా, తాంత్రికులకి చేస్తారా అనేది మీ ఇష్టం. బ్రాహ్మణులు చేస్తే బ్రాహ్మణులు ఏం చేసుకుంటారు మేకలు తీసుకొని? పూర్వకాలం అయితే ఆ షెడ్డు అవన్నీ బయట వాళ్ళు ఏదో దాంతో సాంగత్యము అవన్నీ ఆవులు, గోశాల ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు మేకలు తీసుకొని వాళ్ళు ఏం చేసుకుంటారు? కాబట్టి అది మీరు ఒకసారి ఒకటికి పదిసార్లు వాళ్ళకి అడిగి మేక డొనేట్ చేయాలన్నా చేసి వాళ్ళకి ఇచ్చేసేయండి. లేదంటే ఎన్ని తాంత్రిక్స్ కానీ మీరు ఇచ్చేస్తే వాళ్ళు తాంత్రిక పరంగా వాళ్ళు యూస్ చేసుకుంటారు. అది మీరు కామాఖ్యలో ఇస్తారా, ఎక్కడైనా ముంబైలో వెళ్ళి ఇస్తారా అనేది, తారాపీఠ్లో ఇస్తారా అనేది మీ చాయిస్. సో, ఇలా మేక డొనేషన్ అనేది కూడా మీరు జాతకరీత్యా కూడా చేయొచ్చండి. దీని వలన మీకు చాలా వరకు కర్మ అనేది తొలగిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, కలియుగంలో దానాలు చాలా కీలకమైన పాత్ర వహిస్తాయి. మీకు మేకే కాదు, ఇంకా ఇది బఫెలో దున్నపోతు దానం కూడా ఉంది. అది కూడా దానికి ఎట్లాంటి ఫలితాలో చెప్తాను. ఆవు దానం ఉంది, గోదానానికి ఎట్లాంటి ఫలితాలో చెప్తాను. భూదానం ఉంది, భూమి అయితే ఎవరు దానం చేయరులేండి. సో భూదానం ఉంది, భూదానానికి ఫలితాలు చెప్తాను. సువర్ణ దానం ఉంది. ఇన్ని వెండి తప్ప చాలా దానాలు ఉంటాయి. సో ఇన్ని దానాలకి ఎట్టైన ఫలితాలనే చెప్తాను. ఈరోజు ఎందుకో మేక చెప్పబోతుంది. సో కాబట్టి ఈ మేక అనేది నేను కాన్సెప్ట్ తోటి మేక దానం వలన ఫలితాలు, దాని ఉపయోగాలు, ఎవరికి చేయాలి, ఎందుకు చేయాలి అనే కాన్సెప్ట్స్ చెప్పాను. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ కొన్నిసార్లు భయంకరమైన హోమాలు, ఉత్కృష్టమైన హోమాలు ఇవన్నీ చేయలేనప్పుడు మేక డొనేట్ చేయండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.